స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. రానున్న ఆదివారము మనకివ్వబడినటువంటి అంశము దేవుణ్ణి ఆరాధించడము లేక దేవుణ్ణి స్తుతించడము, ప్రైజ్ the lord worship. మన మధ్య ఉన్నటువంటి ఆయా డినామినేషన్ల వారు ఆయా పద్ధతుల ప్రకారము దేవుణ్ణి ఆరాధించేటటువంటి వారుగా ఉన్నారు. ప్రతి డినామినేషన్ వారికి ఉన్నటువంటి అభిప్రాయము మేము ఆరాధన చేస్తున్నటువంటి విధానమే లేక పద్ధతే సరి అయినటువంటిది, ఆమోదయోగ్యమైనటువంటిది అని వాళ్లకు వారు భ్రమపడేటటువంటి వారుగా ఉంటారు. ఇలాంటి సందర్భంలో అసలు ఆరాధన అంటే ఏమిటి అనే ఆలోచనను మనం పరిశీలించినప్పుడు వర్షిప్ అనే మాట వర్త్ అండ్ ఫెలోషిప్ అనే ఓల్డ్ ఇంగ్లీష్ పదముల నుండి వచ్చినటువంటిది. వర్త్ అంటే విలువైనది, ఫెలోషిప్ అంటే సహవాసము కలిగి ఉండేటటువంటిది. ఆ విలువైనటువంటి దేవునితో, ఘనమైనటువంటి దేవునితో, మహోన్నతుడైనటువంటి దేవునితో మనుషులముగా మనము సహవాసము కలిగి ఉండడాన్నే ఆరాధనగా అర్థము చేసుకోవాలి. కీర్తనలు అరవై ఐదు మొదటి వచనము. ఆరాధన అంటే మనము సమకూడి లేక దేవాలయంలోనికి చేరి దేవుని ఎడల మనకున్నటువంటి భక్తిని కానివ్వండి, మాట, క్రియ, పాట, కానుకలు చెల్లించడము, ఏదైనా నిర్ణయాలు తీసుకోవడము, ఇవన్నీ కూడా ఆరాధనలో భాగమే. కొందరు అనుకుంటున్నటువంటిదిగా ఆరాధన అంటే ఊరికే పాటలు పాడడము, ఊరికే స్తుతి ఆరాధన జరిగించడము మాత్రమే కాదండి. కొంతమంది ఆరాధన అంటే పాటలు పాడడము, స్తుతి ఆరాధన చేయడము అని తలపోసేటటువంటి వారుగా ఉన్నారు. కానీ మనము దేవుని నామమున సమకూ సమకూడి దేవాలయంలోనికి చేరి ఇవన్నీ జరిగించడము ఆరాధనలో భాగంగా ఉండిన ఉంది అని తెలియజేస్తూ ఉన్నాను. మౌనంగా ఉన్నటువంటి వారు, గట్టిగా ప్రార్థన చేసేటటువంటి వారు, పరిశుద్ధాత్మ ప్రేరణ కలిగి మరి క్రింద పడిపోయేటటువంటి వారు, కృతజ్ఞతలు చెల్లించేటటువంటి వారు, దేవుని నామమున ప్రమాణం చేసేటటువంటి వారు, వీరందరూ కూడా ఆరాధనలో భాగస్థులై ఉన్నారు. అందుకే ఈరోజు మనము దేవుణ్ణి స్తుతించుట, ఆరాధించుట అనే అంశాన్ని గురించి జ్ఞాపకము చేసుకొనుచు ఉన్నాము. ఒక భక్తుడు ఆరాధనను గురించి తెలియజేసినటువంటి మాట, దేవునికి మరియు ఆయన ప్రజలకు మధ్య జరిగేటటువంటి సంభాషణనే ఆరాధనగా భక్తుడు తెలియజేస్తూ ఉన్నాడు. చాలాసార్లు ఆరాధనలో మనము వినడము, చెప్పడము రెండు విషయాలను గమనిస్తాం. ఈ రెండు క్రమంగా సమయానుకూలంగా ఉండాలి. మన సంఘాలలో మనమందరం కూడా ఆరాధన కొరకు చేరేటటువంటి వారంగా ఉంటాం. ఆరాధన విషయంలో చాలా ఉదాసీనంగా మనము ప్రవర్తిస్తాం. మనలో చాలామంది సమయమును పాటించనటువంటి వారంగా ఉంటాం. మన ఇష్టం వచ్చిన సమయానికి ఆరాధనలో చేరేటటువంటి వారంగా ఉంటాం. మనము దేవుణ్ణి ఆరాధన యందు చేరి దేవుణ్ణి మహిమపరుస్తాం, లేఖనాలు చదువుతాం, ప్రార్థిస్తాం. మనము ఆరాధన యందు ఏ భాగాన్ని పోషించాలి అనుకుంటే ఆ భాగాన్ని పోషించేటటువంటి వారంగా ఉంటాం. మనకున్నటువంటి బలహీనత ఏమిటంటే ఆరాధనలో అన్ని విషయములు జరిగించుటయందు శ్రద్ధ చూపేటటువంటి వారంగా ఉంటాం, కానీ వినుటయందు శ్రద్ధ లేనటువంటి వారంగా ఉంటాం. చూడండి స్నేహితులారా, వినడము కూడా, దేవుని వాక్యాన్ని అంగీకరించడం కూడా ఆరాధనలో భాగమై ఉన్నది. దేవుడు మనతో ఏం మాట్లాడాలనుకుంటూ ఉన్నాడు, ఏ సూచన అందించాలనుకుంటూ ఉన్నాడు, ఏ విషయంలో ఆయన మనకు బుద్ధి చెప్పాలనుకుంటూ ఉన్నాడు, గద్దించాలనుకుంటూ ఉన్నాడు అనేది కూడా ఆరాధనలో చాలా ప్రాముఖ్యమైనటువంటిది. మరి దేవుడు మనకిచ్చినటువంటి సూచన ఏమిటంటే, నన్ను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ నన్ను ఆరాధించాలి అని ఆయన సెలవిచ్చినాడు. ఆత్మ అనేది మనకు బోధించేటటువంటిది.
పర సంబంధమైన విషయములను, కొన్ని విషయాలకి మనము అర్హులమో కాదో తెలిసినటువంటి వారంగా ప్రవర్తిస్తాము, తెలియనటువంటి వారిగా ప్రవర్తిస్తామో. అటువంటి సందర్భంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకు బోధించేటటువంటి వాడుగా ఉన్నాడు. సత్యము అనేది మనలను నడిపించేటటువంటిదిగా ఉండింది. అపోస్తుల కార్యము పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనాన్ని గమనిస్తూ ఉన్నప్పుడు అందరూ ఆరాధిస్తూ ఉన్నారు, ప్రార్థిస్తూ ఉన్నారు, కానీ ఒక్కరు మాత్రము వినడానికి ఇష్టపడుతూ ఉన్నారు. గుంపుగా చేరడానికి, మ్యూజిక్ ప్లే చేసేదానికి, చదవడానికి, చెప్పడానికి ఇష్టపడుతున్నటువంటి మనము ఆరాధన యందు మరి వినడం కూడా ప్రాముఖ్యమైన విషయం అని గమనించేటటువంటి వారంగా ఉండాలి. మనము అసలు దేవుణ్ణి ఎందుకు ఆరాధించాలి అని దావీదు భక్తుడు తన కీర్తనలు నూట నలభై ఆరు ఆరు నుంచి పది వచనాలను గమనించినట్లయితే, దేవుడు భూమి ఆకాశములను అందున్న సమస్తమును, మనము ఈ లోకంలో బ్రతకడానికి కావలసినవన్నీ కూడా దేవుడు మనకు అందించినటువంటి వాడుగా ఉన్నాడు. కేవలము వీటిని మాత్రమే కాదండి, మొట్టమొదట మనలను ఆయన సృజించినటువంటి దేవుడు, దేవుడే ఈ లోకంలో మనల్ని సృష్టించినాడు కనుక దేవుణ్ణి మనము ఆరాధించేటటువంటి వారంగా ఉండాలి. మన జీవితము దేవుని మీదనే ఆధారపడి గడుస్తున్నటువంటి జీవితము. దేవుని సహాయం వలననే ఈ లోకంలో మనం బ్రతుకుతూ ఉన్నాం. మనము ఆహారాన్ని కొనగలము కానీ ఆకలిని కొనలేము, పట్టు వస్త్రాలను కొనగలము కానీ నిద్రను కొనలేము, సర్వ భూమిని జయించగలము కానీ మనకు కలిగే కన్నీళ్లను ఆపుకోలేము. మనము బ్రతికే భూమి, పొందే వెలుతురు, ఆరోగ్యము, ఆయుష్, ఉద్యోగము, కుటుంబము, ఇవన్నీ దేవుని దానములు. ఇవన్నీ ఇచ్చిన దేవుణ్ణి మనము ఆరాధించడం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఈ దినం చదవబడిన లేఖన భాగములను సైతము గమనించినప్పుడు స్నేహితులారా, నిర్గమకాండము తొమ్మిదవ అధ్యాయము మొదటి ఏడు వచనాలు, ఈ భాగంలో దేవుడు మనల్ని ఆరాధించడానికి పిలిచేటటువంటి దేవుడుగా ఉన్నాడు. Is calling us to worship.
ఈ లోకంలో మనము ఎలాంటి వారిని ఆహ్వానిస్తామనంటే, ఎలాంటి వారి సహవాసంలో ఉండడానికి ఇష్టపడతామంటే, అధికారం కలిగినటువంటి వారు, డబ్బు కలిగినటువంటి వారు, పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి వారు, ఈ లోకంలో అన్ని విషయాలలో ముందంజలో ఉన్నటువంటి వారు, గొప్ప స్థితిగతులను అనుభవించేటటువంటి వారితో సహవాసము చేయడానికి ఇష్టపడతాం. ఈ భాగంలో దేవుని యొక్క మనసును మనం గమనించినట్లయితే కష్టాలలో ఉన్నటువంటి బిడ్డలు, నష్టాలలో ఉన్నటువంటి బిడ్డలు పతనానికి, దాడులకు, హత్యలకి, వెలివేతలకి, ఆకలి దప్పికలకి, లేమి కొరత అనుభవించుచున్నటువంటి బిడ్డలతో ఆయన సహవాసము చేయడానికి ఇష్టపడుతున్నటువంటి దేవుడుగా ఉన్నాడు. ఈరోజు నీ జీవితంలో ఏ ఆపద ఉండిందో, ఏ కన్నీరు ఉండిందో, ఏ బలహీనత ఉండిందో, ఏ ఆయాసం ఉండిందో నీవు ఎరిగినటువంటి వాడు. ఇన్ని బలహీనతల మధ్య, కొరతల మధ్య, ఇన్ని ఆయాసకరమైన సమస్యల మధ్య నీతో సహవాసము చేయడానికి బహుశా ఏ మనిషి కూడా ఇష్టపడడం లేదేమో. నీకున్నటువంటి బలహీనతలను బట్టి ప్రతి మనిషి నిన్ను దూరంగా పెట్టేటటువంటి వారుగా ఉండవచ్చు. అయితే జీవం కలిగినటువంటి దేవుడు తన యొద్దకు రమ్మని, తన సహవాసంలో నువ్వు ఉండవలసినదిగా, తనను వెంబడించేవాడుగా, తన కుమారుడుగా, తన కుమార్తెగా నీవు సహవాసం చేయవలసినదిగా నిన్ను ఆహ్వానించేటటువంటి వాడుగా ఉన్నాడు. ఇశ్రాయేలుల యొక్క జీవిత విధానాన్ని గమనించినట్లయితే వారి జీవితము నెమ్మది లేదు, వారికి దేవుడితో సహవాసము చేయడానికి సమయం లేదు, వారు కఠినమైన శ్రమలో ఉన్నారు, పాలకులు వాళ్ళని హింసిస్తూ ఉన్నారు, వాళ్ళ ప్రాణములు విసిగిపోయినవి, హత్యలకు లోనవుతూ ఉన్నారు, ఆకలి దప్పికలు ఉన్నవి, ఏడుపు ఉంది, కన్నీరు ఉంది, దెబ్బలు, వారు అన్యాయముకు లోనై కాలే కడుపులతో కన్నీళ్లతో బాధను శ్రమను అనుభవిస్తూ ఉన్నారు. ఎవరి ఆదరణకు కానీ, ఎవరి ప్రేమకు కానీ, ఎవరి సహవాసానికి కానీ వారు నోచుకోలేదండి. ఈ రీతిగా హింసింపబడుచు ఉన్న, వెలివేయబడుచు ఉన్న ప్రజలతో సహవాసము చేస్తానని, వారికి దేవుడుగా ఉంటానని, వారి కష్ట బాధలలో వారిని ఆదుకుంటానని దేవుడు వారికి ఆహ్వానాన్ని, ఇస్రాయేల్ జనాంగానికి ఆహ్వానాన్ని అందజేస్తూ ఉన్నాడు. చూడండి స్నేహితులారా, ఇలాంటి తరుణంలో వారి విమోచనకు కానివ్వండి, దేవుణ్ణి ఆరాధించడానికి కానివ్వండి, ఫరో అనేటటువంటి రాజు అధికారి వారికి అనుమతిని ఇవ్వడం లేదు. ఆయన ఆరాధనను అడ్డగించేటటువంటి వాడిగా, స్వేచ్ఛను అడ్డగించేటటువంటి వాడిగా, ప్రజలు విమోచన పొందకుండునట్లు అనేక పన్నాంగములు పన్నేటటువంటి వాడుగా ఉన్నాడు. ఇలాంటి తరుణంలో దేవుడు తన ఉన్నతమైనటువంటి కార్యముల ద్వారా వారికి స్వేచ్ఛను అందించినటువంటి దేవుడుగా ఉన్నాడు. వాళ్ళను ఆరాధన కొరకు పురికొల్పుచూ ఉన్న దేవుడుగా ఉండినాడు. మన సమాజాన్ని కూడా గమనించినప్పుడు చాలామంది క్రైస్తవ్యాన్ని విదేశీ మతమని గ్రామ బహిష్కరణలు చేస్తూ, దేవాలయాల మీద దాడులు చేస్తూ, సేవకులను చంపివేస్తూ, క్రైస్తవుల ఎడల హేయమైన చర్యలెన్నో జరిగిస్తూ ఉన్నారు. ఇలాంటి సందర్భంలో దేవుడు గాయపడుతున్న వేళ, శ్రమలో ఉన్న వేళ, విరువ విడువబడినటువంటి వేళ, మరువబడినటువంటి వేళ, అన్యాయములకు, అక్రమములకు, దాడులకు లోనవుతూ ఉన్న వేళ మనలను ఆయన సహవాసం కొరకు పిలుస్తూ ఉన్నాడు. మనుషులందరూ మనల్ని అల్పమైన వారుగా, మనుషులందరూ మనల్ని దోషులుగా, మనుషులందరూ మనల్ని సత్యము ఎరగనటువంటి వారుగా భావిస్తూ ఉండవచ్చు. కానీ ఈ దినము దేవుడు ఆయన సహవాసం కొరకు మనల్ని పిలుస్తూ ఉండగా, స్నేహితులారా, నీ బాధలో, నీ కన్నీళ్ళలో, నీ సమస్యలలో ఆయన పిలుపును ఎరిగి ఆయనను వెంబడించడానికి, ఆరాధించడానికి సిద్ధపడుతూ ఉన్నావా అనే ప్రశ్న మన ముందు ఉంచడము జరుగుతూ ఉంది. మరి ఈ దినం చదువుకున్న మరొక లేఖన భాగము ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయము మొదటి పద్నాలుగు వచనాలు. మనము పిలువబడినమండి ఆరాధన కొరకు. అలాగుననే అర్హుడైనటువంటి దేవుణ్ణి మనం ఆరాధన చేస్తూ ఉన్నాం. Those who have worthy, అర్హుడైనటువంటి దేవుణ్ణి మనము ఆరాధన చేసేటటువంటి వారంగా ఉన్నాం. యోహాను సువార్త మొదటి అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం నందు యేసు ప్రభుల వారిని ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని సంబోధిస్తూ ఉన్నాడు. ఇక్కడ గొర్రెపిల్ల అనే మాటకు గ్రీకులో వాడినటువంటి పదము అమ్నోస్. ఈ పదము గొర్రె యొక్క ఉన్నత స్థితిని, గొప్పతనాన్ని, మహిమను తెలియజేస్తూ ఉన్నది. అదే ప్రకటన గ్రంథం మనం చదువుకున్నటువంటి లేఖన భాగము ఐదవ అధ్యాయంలో యేసు ప్రభుల వారిని గొర్రెగా సంబోధిస్తూ ఉన్నట్లు మనం గమనిస్తాం. అయితే ఈ భాగంలో గొర్రె అనే మాటకు వాడినటువంటి పదము అర్నియాన్. ఈ అర్నియాన్ అనేటటువంటి పదము గొర్రె స్థితిగతులు బాగలేవని, ఈ గొర్రె గాయముల పాలైందని, వధింపబడిందని, అనేక శ్రమలకు శక్తిహీనతలకు లోనైంది అని తెలియజేయడానికి ఈ భాగంలో అర్నియాన్ అనే పదాన్ని వాడుతూ ఉన్నారు. మరి యోహాను సువార్తలో యేసు ప్రభుల వారిని గొర్రె అని పలకడానికి వాడినటువంటి సానుకూలమైనటువంటి పదము గొప్ప స్థితి లేక మంచి స్థితి కలిగిన గొర్రెగా వాడినటువంటి పదము ఈ భాగంలో గాయాల పాలైనటువంటి గొర్రెగా ఎందుకు వాడుతూ ఉన్నారు అని మనం పరిశీలించినట్లయితే, ఆయన మన విమోచన కొరకు తన శరీరాన్ని నలుగగొట్టబడి కలువరి సిలువలో మన కొరకు, మన విమోచన కొరకు యాగాన్ని సల్పినటువంటి దేవుడుగా మనందరినీ పాప బంధకములలో నుండి, మరణ బంధకములలో నుండి, అనారోగ్యములలో నుండి, ఆపదలలో నుండి, మనసాయాసకరమైన పరిస్థితులలో నుండి విమోచించినటువంటి వాడుగా ఉన్నాడు. ఈ దినాన ప్రభుల వారు ఆరాధింపబడడానికి యోగ్యమైనటువంటి వారు, అర్హత కలిగినటువంటి వారు. ఎందుకనంటే ఆయన మనల్ని విమోచించినటువంటి వాడు. మన బంధకములను, పాపములను మన జీవితంలో నుంచి దూరపరిచినటువంటి వాడు. ఇక్కడ పలకబడినటువంటి విషయాన్ని మనము గమనించినట్లయితే ప్రకటన గ్రంథంలో ఈ గ్రంథాన్ని విప్పడానికి ఎవ్వరు అర్హత లేనటువంటి వారు అనే సత్యాన్ని గ్రహించినటువంటి యోహాను భక్తుడు కన్నీటి పర్యాంతం అవుతా ఉన్నాడు. ఆ కన్నీటి పర్యాంతం అవుతా ఉన్న సందర్భంలో ఒక్కరున్నారు ఈ గ్రంథాన్ని విప్పే అర్హత కలిగినటువంటి వారు. ఆయనే ఈ వధింపబడిన గొర్రెపిల్ల అనేటటువంటి మాట ఆలోచన తెలియజేయబడతా ఉంది. ఈ వధింపబడిన గొర్రెపిల్ల తనకున్నటువంటి అర్హతను బట్టి ఆ గ్రంథాన్ని విప్పినటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన తలపోసిన కార్యము వలననే ఈ అర్హతను సాధించినటువంటి వాడుగా ఉన్నాడు. ఈ రీతిగా ఆయన యొక్క త్యాగమును బట్టి, సిలువ శ్రమలను బట్టి ఆయన ఈ అర్హతను సాధించినటువంటి వాడుగా ఉన్నాడు. ఈరోజు మనము ఎవరిని ఆరాధన చేస్తూ ఉన్నాం అంటే మన కొరకు నలిగిపోయినటువంటి వాడు, శ్రమపడినటువంటి వాడు, సిలువ మరణాన్ని భరించి ఆ మరణాన్ని జయించి తిరిగి లేచుట వలన ఆరాధనకు యోగ్యత కలిగినటువంటి వాణ్ణి మనం ఆరాధన చేస్తూ ఉన్నాం. అదే రీతిగా సువార్తల పాఠ్య భాగము యోహాను సువార్త రెండవ అధ్యాయము పదమూడవ వచనం నుండి ఇరవై రెండు వచనాలను గమనించినట్లయితే ఆరాధన అనేది విప్లవాత్మకమైనది. ఆరాధన అనేది విప్లవాత్మకమైనది, మార్పులతో కూడినటువంటిది. యేసు ప్రభుల వారు పస్కా పండుగను ఆచరించడానికి యెరూషలేము దేవాలయమునకు వచ్చి ఉన్నాడు. యూదులందరూ కూడా ఆ ఆరాధనలో చేరి ఉన్నారు. అక్కడ పరిస్థితులను మనం బాగుగా ఎరిగినటువంటి వారము. యెరూషలేము వ్యాపార స్థలంగా మారిపోయింది. ఈ దినాల అనేక పుణ్యక్షేత్రాలు అని పిలువబడుతూ ఉన్న పుణ్యక్షేత్రాలలో ఇలాంటి దుర్మార్గపు చర్యలు, వ్యాపారాలు, వ్యభిచారము మొదలైనవి ఉండడాన్ని మనం గమనిస్తాం. ఆరాధికులు బలి ఇవ్వడానికి తీసుకొని వస్తూ ఉన్న జంతువులను దేవాలయపు అధికారులు పరిశీలించి అవి సరి అయినవేనా, బలి ఇవ్వడానికి యోగ్యమైనవేనా అని నిర్ధారణ జరిగించేటటువంటి వారు. ఈ విషయంలో వారు జెన్యున్గా ఉండకుండా సరి అయిన మరి పశువులను కూడా తిరస్కరించి తమ దగ్గర ఉన్నటువంటి పశువులను అన్యాయంగా ఆరాధికులకు డబ్బులు తీసుకొని అంటగట్టేటటువంటి వారు. అలాగుననే దేవాలయము నిర్మించే సందర్భంలో అన్యజనులు ఆరాధించడానికి కొంత భాగాన్ని సొలొమోను రాజుగారు అన్యజనుల ఆరాధన స్థలంగా కేటాయించినటువంటి వాడుగా ఉన్నాడు. అయితే ఈ అన్యజనుల స్థలాన్ని అన్యాయంగా ఆక్రమించి పశువుల సంతగా మార్చి వేసినారు. అంటే మనుషులు ఉండాల్సినటువంటి స్థానంలో పశువులు ఉండినవి. మనుషులకు ఉండాల్సిన ఘనత, గుర్తింపు, మర్యాద పశువులు పొందుతూ ఉన్నవి. మనుషులేమో ఈ దేవాలయం నుండి వెలివేయబడిన వారుగా, స్థలం లేనటువంటి వారుగా దిక్కులేనటువంటి వారుగా అవమానింపబడుతూ ఉన్నారు. రూకలు మార్చడంలో చాలా సర్వీస్ ఛార్జెస్ తీసుకొనుచు ఉన్నారు. ఈ రీతిగా దేవాలయం అంతా అన్యాయం అన్యాయములతో, అక్రమములతో, ధనాశతో, అవినీతితో నింపబడినటువంటి వేళ ప్రభులవారు ఆ స్థలంలోనికి చేరి వాటిని మార్చేటటువంటి వాడుగా, తిరస్కరించేటటువంటి వాడుగా, కోపోద్రేకుడై వాటన్నిటినీ చెల్లా చెదరు చేసి దేవాలయంలో నుండి వాటన్నిటినీ పంపివేసేటటువంటి వాడుగా ఉన్నాడు. స్నేహితులారా, ఈ దినాన దేవాలయం అనే కాదు కానివ్వండి, ఆరాధనలో మన హృదయంలో, జీవితంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు రావాల్సినటువంటి అవసరత ఉండింది. ఆనాటి యెరూషలేము దేవాలయంలో ఏ రీతిగా పాపం ఉండిందో, ఏ రీతిగా మోసపూరితమైన క్రియలు ఉండినవో, ఏ రీతిగా అన్యాయం ఉండిందో, ఏ రీతిగా అక్రమం ఉండిందో, ఏ రీతిగా పక్షపాతం ఉండిందో, ఏ రీతిగా దేవునికి స్థలం లేకుండా, మనుషులకు స్థలము లేకుండా, డబ్బుకు, వ్యామోహానికి, ఆస్తిపాస్తులకు, లోక సంబంధమైన ఘనతలకు, మర్యాదలకు స్థలం ఉండిందో, ఈరోజు మన హృదయాలలో కూడా అటువంటి బలహీనతలను, చీకటులను మనము గమనించేటటువంటి వారంగా ఉన్నాం. కాబట్టి ఒకసారి మన హృదయములను తలపోస్తూ, ఆరాధనలో అన్నిటికంటే ప్రాముఖ్యమైనది మన హృదయం కనుక మన హృదయంలో ఉన్న ఈ చీకటులను, ఈ మన హృదయంలో ఉన్న ఈ చెడుతనాన్ని మనము తీసివేసి మన హృదయములను పవిత్ర పరుచుకునేటటువంటి వారంగా ఉండాలి. ఎప్పుడైతే మన హృదయము మార్చబడిన హృదయంగా ఉంటుందో, ఎప్పుడైతే మన హృదయము దేవునికి ఇంపైన హృదయంగా ఉంటుందో, అప్పుడే మనము నిజమైన ఆరాధనలో పాల్గొనినట్లు అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. మమ్మను కనికరించి వాడవు, మీ దయా కనికరములను కుమ్మరించి వాడము. మేమెంత బలహీనతల మధ్య ఉన్నను విమోచించి మాతో సహవాసం చేయడానికి ఇష్టపడుతున్నటువంటి దేవుడవయ్యా, మేము ఆరాధన ద్వారా మీతో సరి అయిన సహవాసము జరిగించున్నట్లు, పాపమును, లోకాన్ని, మరణమును జయించిన అర్హత కలిగిన మిమ్మల్ని ఆరాధించున్నట్లు మా హృదయములను పవిత్రపరచుకోవడానికి ఆరాధనను ఓ కేంద్రమైన స్థలంగా భావించున్నట్లు మీ నడిపింపు మాకు అనుగ్రహించి, ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న బిడ్డలందరికీ మీ కాపుదల దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్.